హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మా ఇంట్లో పుట్టగొడుగులు చూడండి, మాకు మా ఆవరణలో వచ్చాయి, మంచిగా వచ్చాయి కాబట్టి కోసుకున్నాం మేము. ఇలాగా పుట్టగొడుగులు కర్రీ చేస్తాను, ఎలా ఉన్నదో చెప్తురు. ఒక్కొక్క ఐటమ్స్గా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మంచిగా వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలాగ పుట్టగొడుగులు తినంగా మనకి హెల్త్కు మంచిది. మనకు ఇది మన ఆవరణలో వచ్చినట్టు కాబట్టి మంచిది. మందులు గిందులు ఏమి వేయకుండా ప్రకృతి పరంగా వచ్చినట్టు కాబట్టి హెల్త్కి మంచిది. మంచి రెసిపీ, మంచి ఫుడ్ ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఇలా దొరికినట్టు చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసాను. జీలకర్ర జీలకర్ర వేసాను. జీలకర్ర వేసాక ఆనియన్, ఒక చిన్న హాని సన్నగా కట్ చేసుకున్నాను. చిన్న హాని, లేత కరివేపాకు, మా చెట్టు కరివేపాకు ఎలా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన పోయే వరకు మనం వేసుకోవాలి. నాటు నాటు పుట్టగొడుగులు వేసి, నాటు పుట్టగొడుగులు, పుట్టగొడుగులు అంటారు, పుట్టకొక్కులు అంటారు. వేసేస్తున్నాం.
నేను ముందుగా దీన్ని వాడిచి పెట్టుకోను కాబట్టి మనం మసాలాల్లో ఇలాగ వేసుకుంటే కర్రీ టేస్ట్ వస్తుంది. మా ఇంటి దగ్గర వచ్చాయి, కొంచెం వచ్చాయి. ఇలాగా వాడిచాడు పెట్టిండి వేసాను. ఇలాగ సౌండ్లో మనకు తాలింపులో తాలింపులో ఇది కుక్ అయితే టేస్ట్ వస్తుంది. మసాలాలో కుక్ అయితే మన నాటుకోడి చికెన్ ఎలాగ కర్రీ ఉంటుందో సేమ్ టు అలాగే ఉంటుంది. చూడండి, టమాటా ఒక పెద్ద టమాటా వేసేసాను. ఇలాగా మనం ఇలా, ఎందుకంటే ముందుగా నాకు కుక్ చేసి పెట్టుకోను నేను కాబట్టి మన చికెన్ ఎలాగ మనం ఉప్పు పసుపు వేసి కుక్ చేసి పెట్టుకుంటామో అలాగ కుక్ చేసి పెట్టుకోను నేను నేను కాబట్టి దానివల్ల తొందరగా టమాటా వేసాను. దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాను. టమాటా వేసాను. కారం వేస్తున్నాను, మనకు తగినంత కారం, మనకి ఎంత సరిపోతుంది అంత. నేను దీంట్లోనే ధనియాలు మిరపకాయలు ఆడించుకున్నాను, నాటు మిరపకాయలు కాబట్టి మొత్తం వేసేసాను. మనకు చాలా టేస్ట్. ఇది తింటే కూడా మన హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. మనకు కొన్ని విటమిన్లు దీంట్లో ఉన్నాయి. మన ఆరోగ్యపూర్వకంగా మన హెల్త్ పూర్వకంగా దీనికి మంచి వైద్యగాలనే దానికి దీనికి మనకు సాదృశ్యం ఉన్నది. ఇది మన ప్రకృతిలో వచ్చింది కనుక ఇది పెంచింది కాదు, మందులేసి చేసింది కాదు. ఇప్పుడు పుట్టగొడుగులు పెంచుతున్నారు కనుక అట్టడిది కాదు కాబట్టి ఇది ప్రకృతిలో వచ్చింది, మంచిది ఫుడ్. గరం మసాలా పొడి వేస్తున్నాను. స్మెల్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. కర్రీ స్మెల్ తిందామనిపిస్తుంది, నోట్లో నీళ్ళు ఊరుతుంది స్మెల్కే. కర్రీ తినేటప్పుడు ఇంకెట్ట అంత మంచి స్మెల్. చికెన్ నాటుకోడి చికెన్ కర్రీ ఎలా ఉంటుందో అలాగా మీకు కూడా దొరికితే అలాగ చేసుకోండి ఫ్రెండ్స్.
రెండు నిమిషాలు ఇలాగే కుక్ అవుతే టమాటా కుక్ అయినాక నేను వాటర్ వేస్తాను. మూత పెట్టి కొబ్బరి పొడి కొబ్బరి పొడి వేస్తున్నాను. మేము ఈరోజు సండే చికెన్ చేసుకోలేదు, మాకు ఇదే చికెన్ ఈరోజు. మాకు చికెన్ కూడా పనికిరాదు దీని దగ్గర, అంత బాగుంటుంది. ఇలాగ కర్రీ ఏందో చూడండి, స్మెల్తోనే పట్టున వెళ్ళిపోతున్నది ఫ్రెండ్స్, అంత మంచిగా వస్తుంది. తింటే కొత్తిమీర వేసేస్తున్నాను. ఈ పుట్టగొడుగుల ఈ పుట్టగొడుగులు కర్రీ తింటే మనకు ఎయిట్ లేస్ వస్తాము. రెండోది వచ్చి గుండెపోటు రాదు, క్యాన్సర్ రాదు. దీనివల్ల మనకు చాలా విటమిన్లు ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఏడ దొరికినా తెచ్చుకొని చేసుకోండి ఫ్రెండ్స్. మా కర్రీ ఎలా ఉన్నది చూడండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మామూలు పెంచే పుట్టగొడుగుల కూర నేను చేస్తున్నాను, కానీ ఇది మాత్రం నాటు పుట్టగొడుగుల కూర కాబట్టి దీన్ని నేను స్పెషల్గా చేస్తున్నాను. స్పెషల్ మాకు ఇది స్పెషల్. కొనుక్కునే వాటిలన్నా ఇది మనకు ప్రకృతిగా వచ్చేది చాలా బాగుంటాయి. సూపర్గా ఉంది. నాకు కొంచెం ఉప్పు తక్కువ ఉంది, వేస్తున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగా చేసుకోండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళకి తెలియచేయండి కర్రీని గురించి. నేను ముందుగా వాడ్చాను కాబట్టి మీకు అలా అనిపిస్తున్నది. నేను గ్యాస్ అయితే బంద్ చేసేస్తున్నాను.
చూడండి, చికెన్ పీస్ ఉన్నట్టే ఉన్నది ఫ్రెండ్స్. చికెన్ కర్రీ స్మెల్ చికెనే, ఇంకేం తేడానే లేదు, చికెన్ లాగానే ఉంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. ఎలా ఉన్నదో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దీనివల్ల హెల్త్కి మంచిది. మీరు చేసుకొని తినండి ఫ్రెండ్స్. మేమైతే చిన్న చిన్న పీసులుగా చేసేసాము, అందుకే మీకు ఇలాగ అనిపిస్తుంది. ఇది నేను కొంచెం వాడిచి పెట్టుకున్నాను. మేము ఈరోజు మాకు సండే కదా, మేము బయట వెళ్ళాము, చర్చికి వెళ్ళాము మేము. అందువల్ల మేము చేసుకోలేక ఇప్పుడు చేసుకున్నాం ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడు వేడివేడిగా చేసుకొని తినొచ్చని వేడివేడిగా చేసాం ఫ్రెండ్స్. మీరు కూడా ఎలాగ చేసుకోండి. మాకు లేట్ అయ్యింది, మీరైతే త్వరగా చేసుకోండి ఫ్రెండ్స్. ఏం కాదు, లేట్ అయినా ఏం కాదు, చాలా రెసిపీ బాగుంటుంది. చిన్న పీసులు చేసాము మేము, అందువల్ల మీకు అలా అనిపిస్తున్నది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోండి. మాకు కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. Hi friends.